గొర్రెల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం గొర్రెలకు నట్టల నివారణ అసలు ఎందుకు చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video and subscribe the channel. గొర్రెల పెంపకంలో మనకు తరచుగా వినబడుతున్న పదం డీవార్మింగ్ చేయాలి. గొర్రెలు మేత సరిగా మేయట్లేదు, బలంగా లేవు అంటే డీవార్మింగ్ చేయాలి. టీకాలు వేయాలనుకుంటున్నాం అంటే డీవార్మింగ్ చేశారా? గొర్రె పొట్టేళ్ళు బరువు పెరగట్లేదు, సరిగా మేత మేయట్లేదు, జబ్బులు వస్తున్నాయి అని చెప్పగానే మొదట అడిగేది నట్టల మందు తాపించారా? నట్టల నివారణ లేదా డీవార్మింగ్ అనేది గొర్రెల పెంపకంలో చాలా ముఖ్యమైనది. ముందుగా ఈ నట్టలు గొర్రెలకు ఎలా వస్తుందనే విషయం తెలుసుకుందాం. ఈ నట్టలు అనేది గొర్రెల యొక్క శరీరంలో ఉండదు. ఇది ఏమైనా ఆహారం తీసుకున్నప్పుడు దాని కడుపులోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే గొర్రెల పొట్టలో ఈ నట్టలు చేరుతాయో ఆ నట్టలు జీర్ణం అవ్వవు. ఈ పొట్టలో ఉన్న నట్టలు లేదా జనగలు అనేవి గొర్రెకు ప్రాణాంతకంగా మారుతాయి. కొన్నిసార్లు ఈ నట్టల వల్ల గొర్రెలకు అనేక రకమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే గొర్రె శరీరంలో నట్టలు ఉంటాయో ఆ గొర్రె యొక్క బాడీ స్ట్రెస్లో వెళ్తుంది. ఎప్పుడైతే స్ట్రెస్లో గొర్రె ఉంటుందో ఖచ్చితంగా వేరే జబ్బులు అటాక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గొర్రెలలో గనక నట్టలు ఉన్నట్టయితే అవి వాటికి అందే పోషకాలను అందనివ్వకుండా గొర్రెని బలహీనపరిచి రక్తహీనత కాజేయడం వల్ల జీవక్రియలు మందగించి గొర్రె చనిపోయే ఆస్కారం ఉంటుంది. రైతుకు అపారమైన నష్టం కలిగే అవకాశం ఎంతో ఉంది. రైతులు ముఖ్యంగా గొర్రెలకు గనక నట్టలు ఉంటే అది చూపించే లక్షణాల మీద ప్రాథమిక అవగాహన ఉండాలి. ఇప్పుడు గొర్రెలకు కడుపులో నట్టలు ఉంటే అవి చూపించే లక్షణాలు తెలుసుకుందాం. అందులో మొదటిది ఖచ్చితంగా గొర్రె పారుతుంది. పారినప్పుడు ఖచ్చితంగా స్మెల్ వస్తుంది. గొర్రె పారి స్మెల్ వచ్చిందంటే కడుపులో పురుగులు ఉన్నట్టే ఖచ్చితంగా. రెండవ లక్షణం గొర్రె కడుపు నొప్పితో బాధపడుతుంది. మూడవ లక్షణం వచ్చేసి గొర్రెలు పళ్ళు కొరుకుతుంటాయి. నాలుగవ లక్షణం గొర్రెలు ఎంత బలవర్ధకమైన ఆహారాన్ని అందించినా కూడా బరువు పెరగకుండా ఉండడం. గొర్రెల పేడలో నట్టలు కనిపించడం. గొర్రెలు తరచుగా దగ్గుతూ ఉంటాయి. గొర్రెలకు ఆకలి మందగించి సరిగా మేత మేయవు. అతి ముఖ్యమైన లక్షణం దవడ కింద నీరు దిగి ఉంటుంది. కొన్ని గొర్రెలు సడన్గా చనిపోతాయి. పోస్ట్ మార్టం చేసినట్లయితే గొర్రెల పొట్టల్లో జనగలు కనిపించడం. పేడ పరీక్ష చేయించినట్లయితే పేడలో ఆ జనగల యొక్క గుడ్లు కనిపించడం. గొర్రెలకు నట్టల నివారణ చేసే ముందు ఖచ్చితంగా కొన్ని విషయాలలో జాగ్రత్త పాటించాలి.
గొర్రెల మందని మొత్తం ఒకేసారి నట్టల నివారణ చేయాలి. చూడి గొర్రెలకు సేఫెస్ట్ డ్రగ్ని ఖచ్చితంగా వాటికి అవే త్రాగించాలి. అన్ని గొర్రెలకు ఒకే రకమైన డోస్తో త్రాగించకూడదు. దాని శరీర బరువుని చూసి ఖచ్చితంగా నట్టల నివారణ చేయించాలి. నట్టల నివారణ అనేది ఖచ్చితంగా ఎంప్టీ స్టమక్తోనే చేయాలి. నట్టల మందు త్రాగించిన మూడు నుంచి నాలుగు గంటల వరకు ఎటువంటి ఆహారం కానీ నీళ్లు కానీ ఇవ్వకూడదు. గొర్రెలకు నట్టల నివారణ చేసే రెండు రోజుల ముందే లివర్ టానిక్ ఖచ్చితంగా త్రాగించాలి. ఇలా త్రాగించడం వల్ల గొర్రెలు ఆరోగ్యకరంగా ఉండి బలంగా ఉంటాయి. అనారోగ్యమైన గొర్రెలకు నట్టల నివారణ చేసినట్లయితే గొర్రెలు ఇంకా వీక్ అయ్యే అవకాశం ఉంది. గొర్రెలకు నట్టల నివారణ చేసిన తర్వాత మూడు రోజులు ఖచ్చితంగా లివర్ టానిక్ త్రాగించాలి. నట్టల నివారణ చేసిన తర్వాత టీకాలు వేయించినట్లయితే గొర్రెలు ఆరోగ్యకరంగా ఉండి వ్యాధుల్ని తట్టుకునే శక్తి ఉంటుంది.